ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ you're nobody. ఇక ఎక్కడో కొడుతుంది scene.
Hi friends, welcome back to keesupitta swapna vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో మేము ముందుకు మరొక కామెడీ వీడియో తీసుకొచ్చినండి. ఈ కామెడీ అని అంటే ఇక అంతా ఇంత కామెడీ కాదు, పీక్స్ అంటే పీక్స్ కామెడీగా ఉంది. సో మా స్రవంతి చేసిన కామెడీ, శంకరన్న చేసిన కామెడీ, మా టీం మెంబర్స్ అంతా ఎంత కామెడీ చేసిర్రో, షూట్లో ఎట్లుంటారు, ఎంత ఫన్నీగా ఉంటారు అన్న విషయం మీకు తెలిసిందే కదా. సో మొన్న జరిగిన షూట్లో ఇంకా ఎంత ఫన్నీ చేసిర్రు అనేది మీకు చూపించడానికి వీడియో పెడుతున్నా. సో ఇంకెందుకు లేటు, వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి కామెడీ వీడియో. ఓకేనా? బాయ్.
ఏం చేస్తున్నావు అనే? మేము కొత్త లైట్ తెచ్చుకున్నాం. కొత్త లైట్, కొత్త లైట్, కొత్త మైక్.
బంతి బంతి పోయి సకినప్పాలు అడకచ్చుకుంటది.
అయ్యో పాపం, అయ్యో అయ్యో.
ఏ ఆ పోరి సకినప్పాలు బాగా రావు కానీ బిర్యానీ అయితే బాగా వస్తుంది.
ఎక్కడో కొడుతుంది
ఇంత తక్కువలో పెడతాడు, రెండు వందల రూపాయలు ఎంత తీసుకుంటాడే?
ఇగో గింత పెద్దగా ఉన్నది.
ఇగో జంబో ప్యాక్ అయితే దీనడు పెడతారు కాబట్టి అయ్యో పెట్టింది ఏడాగుతుంది, ఇళ్ళకెళ్ళి రాలిపోతుంది.
గిట్ల పెట్టుకో, మూతి గిట్ల పెట్టుకో, గిట్ల పెట్టుకో. అయ్యో ఇది గొడ్డ ఇళ్ళకెళ్ళి. చాయ్ పెడతాను మా అమ్మ.
అబ్బా చాయ్ పెట్టింది పప్పిగాడు. ఇక మా డింపుగాడు ఎప్పుడు తినుడే. అమ్మ తోడు ఆ ఛాయలా నేను అప్పలు వేసుకుని తినన్నట.
మంచిగా సకినాలు కారు
కుడిది కుడిది.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ఏమవుతాయి బిడ్డ?
మనవరాలంటే గిట్టనే ఉంటదా? ఎంత వట్క తింటాంది నా మొగడన్న వట్క తినడు గంతగానం.
అయ్యో పాపం.
ఈ పిల్ల పట్టుక తింటాను గిట్టనేనానే?
అట్లనే.
అగో చూసిరా ఎట్లా మాటకు మాట సమాధానం చెప్తాంది. రేపు లగ్గమైనాక బోర్డు కొడతాడే గిట్ట చేస్తే. గింత అన్నారా ఎవరికైనా?
మళ్ళా గుడ్డు.
అగో అగో చూడు రాగో చూడు రాగో ఏం అంగీతం ఓవా ఎవరన్నా గిట్ట చేస్తారా? నీ నన్నే గురు
నీ చేతిలో ఎత్తా.
నన్నే గురు వాడన్నే నన్నే గురు వాడన్నే.
ఇప్పుడు ఇప్పుడు చేసే వీడియో ఇప్పుడు చేసే వీడియో ఫుల్ కామెడీ.
అద్దు, మళ్ళీ నీకైనా అయితే పెట్టుకుంటాడు.
అలా శ్రవణ్ తక్కదును నాది కామెడీ బాగుంటుంది. అది చూసి విలేజ్ సరదా ముచ్చట్లో రిలీజ్ అవుతుంది. ఆ వీడియో చూసి కామెంట్ చేయరు మా ఇద్దరు.
అది ఎన్ని ఎత్తుందో తెలియదు పోడా.
అలానే అవుతుంది, అలానే ఫుల్ కామెడీ అది.
కామెడీ అలానే, నీకే తెలియదు. పిచ్చి కామెడీ
ఇక చూడురు అంతే మీరు.
అంతే.
ఇక నన్ను నన్ను బతకనిచ్చేటట్లేదు. అగో అయ్యో.
నువ్వు అటు ఊపు, నేను ఇటు ఊపుతా.
నేను నేను ఇక మీదికి వీకుతా, ఏ లొల్లి ఉండదు ఇక. పోరగాళ్ళకున్న వారుగా పోడా.
ఆ, అలా మాట్లాడు మాట్లాడు, నేను మాట్లాడు,
ఇగో మొన్న మొగురం దాకి ఎక్కడనే
వాళ్ళు మాట్లాడండి మాట్లాడు,
అతే బాగా
ఏం కాదు మాట్లాడు.
పెయిన్లు వచ్చినాయి.
లక్ష్మి అట.
హలో
స్మెల్ స్మెల్ వచ్చింది.
నడు
ఓ తానం చేయదట.
నెల నెల రోజులకు ఒకసారి తానం చేస్తుల్లా. హాయ్ ఫ్రెండ్స్. అయ్యో పోడా మొసమరక చచ్చిపోతే ఎట్లా మళ్ళా?
మళ్ళీ ఎవడు పట్టుకోవాలి?
అగా అవి చూసినమ్మ పిల్లి విగ్రహంతో అవి తీస్తాను.
ఇంకొప్పు పెడతావు నీకు.
సౌండ్ బాగానే వస్తుంది
అవును గిట్లా వంటలు చేసేటోళ్ళు గిట్నే పెట్టుకుంటారు కదా,
గిట్లా పెట్టుకోరు, ఇక్కడ పెట్టుకుంటారు అంతే.
అంతేనా?
ఇదే
ఇక్కడ ఇక్కడ
నేను స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేసేటప్పుడు పెట్టుకుంటా,
నీళ్ళు బయట దొరుకుతాయి.
ఇటు దింపి ఇటు పెట్టుకో.
ఫస్ట్ నువ్వు స్విమ్మింగ్ చేస్తే స్విమ్మింగ్ పూల్ ఉంటుందా?
ఉంటుంది
నీళ్ళు మీదకి వస్తాయి కావచ్చు.
పైగా
అంతే అంటావా?
నువ్వు అలా దూకుడుతో నీళ్ళని మీదకి పోయి ఒకటే ఉంటుంది అలా. ఒక సినిమాలు ఉంటది.
కితకితలు.
కితకితలు అవి దూకుడుతోటే మొత్తం నీళ్ళన్ని బయటకు వచ్చి అది ఒకటే ఉంటాయి.
అది నీ పెట్టుకోవాలి.
ఇట్లా ఇట్లా దూసి అంటే కట్ట దసకపడాలి, ఏ రోజులు ఉండదు ఇక
ఏదో.
కళ్ళకు శతవార్లు వస్తానే శతవార్లు వస్తానే అంటే ఎట్లా వస్తాయి అనుకున్నా. లైట్ పెట్టుకుంటే వస్తాయి శతవార్లు.
ఓ డిఫరెంట్ డిఫరెంట్ లైట్.
బ్యాక్ షేడ్ అవుతుంది, షేడ్ వస్తుంది.
అగో అగో అమ్మో ఏమత్తాంది?
అగో
అగ్గో అగ్గో దయ్యం మూ.
వస్తాను.
అని కూర్చు అంతేనా? సప్ప సప్పగా అనిపిస్తాను నేను. సాయి
అయ్యో భవాని ఏడున్నారా?
పండుకుంటా, డిస్టర్బ్ చేయకూడదు.
రెండు అప్పాలు వేయరు.
అంటారు.
నీ వైర్ చూసుకుంటే వాళ్ళు లైట్
మళ్ళా అన్నం తినరు మీరు. అమ్మో దడుచుకొని వస్తారు ఇక.
నేనేం చేస్తా బిడ్డ, నేనేం చేయ.
నాకు చూడు ఏమో తెచ్చుకుంటాను మేడం. ఏంటిది అది?
అమ్మా what is this అమ్మా?
సాయి దొంగలు గీ టైంలో ఎవరన్నా సాయి తాగుతారా? వాళ్ళు ఇంకా అప్పాలు వేసుకొని, మొన్న నేను అప్పాలు వేసుకొని తింటా అంటే షీయవ్వ ఆ అవ్వ కుడిదిలవ్వ అన్నది. ఇప్పుడు చూడు. చూసిరా ఫ్రెండ్స్, అది తింటది నిజంగానే, అది దొంగది, అది నాలాగానే.
రౌండ్ తిన్నాం. ఇది మేడం ఇప్పుడు గ్యాప్ దొరికిందని గ్యాప్ కాదు, గ్యాప్
జరుగుతుంది.
ఆడ సీన్ జరగంగా గ్యాప్ తీసుకొని నేను అప్పాలు తింటా అని తీసుకున్నది.
ఇగో ఇక్కడ ఫ్రేమ్ పెట్టలేక నేను గిరికి వేస్తా అని చెప్పింది.
అప్పాలకి పానం గుంజుకుంటాను.
నన్ను పెట్టమని చెప్పి పోయావు ఒక సాపత్ర అనేది.
సాపత్త
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు.
పాలు పోసి చాయ్ చేసుకొని వాళ్ళు అప్పాలు వేసుకొని తింటాను.
ఏం కవర్ చేసావయ్యా, నీకు నువ్వే తోపు.
తర్వాత తర్వాత సీన్ చూడు, ఎవరు లోట లోటలు వేసుకొని పుచ్చుకొని పుచ్చుకొని తింటారు.
కమాన్ సీన్ వాడరి సబిని రాయే.
ఇక్కడ తింటారా?
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
నేను డైలాగ్ అన్నాం అనుకున్నా.
మంచిగా వచ్చింది.
నిజంగా సరం పడ్డది.
నిజం కనపడగానే ఏం కాదు, కవర్ చేస్తూ.
ఆ పొలం నవ్వింది.
దాని మీద పడ్డది అనుకున్నది.
చాలా మంచిగా ఆరింది.
తుడుకు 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 మళ్ళీ పడదు అట్లా అట్నే ఉండని.
మళ్ళీ ఒకసారి అట్లనే కదా.
ఆ ఎక్స్ప్రెషన్ తీసుకోవచ్చు వెయ్యి.
ఒక నిమిషం.
అది దాని మీద పడ్డది అనుకున్నది. తు తు అనుడుతూ.
ఏంటిది గుడ్లు కోడి. కోడియా?
No no వద్దురా, కంట్రోల్.
ఇప్పుడు చెప్పు మళ్ళీ ఒకసారి.
మంచిగా అవుతుంది. గహన్ చేయొద్దు.
మేము బ్లాగ్ అంటే ఒరిజినల్.
అప్పుడు స్వప్న అని ఇట్లా సడన్ గా ఇట్లా స్వప్న ఒర్రవా నువ్వు?
అయ్యో
ఇగో
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు. డైలాగ్
ఉందల్లుడు ఎంత
ఏం లేదు,
లేదా
నా బాధ నీకేం తెలుసు.
బాగుంటుందేమో తెలుస్తుంది. మామ
ఏం లేదట వాళ్ళకి, వాళ్ళకి ఏం లేదట.
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ you're nobody. ఇక
అల్లుడు గది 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 అడిగిండు. నాకు కిక్కి కిక్కు నేను అనికి అల్లుడిని చూసిన నాకేమో వీళ్ళు ఎట్లా చేస్తారు డాన్స్? కష్టం తింపగాని
కాదు ఇట్లా పెట్టి అది ప్రయత్నించు, అదే కదా కామెడీ.
ఇట్లా
ఇప్పుడు నడు
ఎట్లా
పిలిచినట్టు నువ్వేమో
తిప్పుకున్న కింద
ఏ నాకురే
అది నాకే నవ్వొచ్చింది.
కానీ కానీ
ఏ పోడా చంపుతా, ఏ అక్క మెడ దింపుతా పోడా సపరేట్
నీ అమ్మ నా అక్క నువ్వే.
రెడీ రెడీ
అందుకంటున్నా.
ఆ.
Ready action.
Hi friends.
Hi కాదుర్రా బాయ్. ఇలా చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది.
ఓ అదే అలవాటు అయిపోయింది. సరే బాయ్ ఫ్రెండ్స్.
సరే బాయ్ ఫ్రెండ్స్,
చూసిరు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఎట్లా అల్లరి చేసినామో అది కమెంట్ చేయండి.
కామెంట్ చేయండి. అబ్బా అది మాత్రం ఖచ్చితంగా.
ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ ఛానల్ ఏంటిది vlogs, ఆ ఛానల్ని
keesupitta swapna vlogs.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సబ్స్క్రైబ్ చేయర్రి.
ఏంది ఇలా ఏం పెట్టినావు లంచ్లో గింతగానే పడుతుంది?
ఆలు ఫ్రై
ఆలు ఫ్రై,
ఓ ఇష్టమైన కర్రీ
బాగా కారంగా పెట్టిన.
పచ్చి పులుసు ఆలు ఫ్రై.
కడుపులో మైండి నొట్టికెళ్ళి మాటలు వస్తాయి బిడ్డ.
అది లేకపోతే
Okay
okay, మీరైతే
బాయ్.
friends, bye bye.
మర్చిపోకండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
బాయ్.
బాయ్.